కర్నూలులో జరిగిన జిల్లా అభివృద్ధి సంక్షేమ మండలి సమావేశంలో పాల్గొన్నఆదోని బిజెపి పార్టీ ఎమ్మెల్యే పార్థసారథి. కర్నూలు జిల్లా అభివృద్ధి సంక్షేమ మండలి సమావేశంలో పాల్గొన్న ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి ఇక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఫోటో వేశారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఫోటో వేశారు, ఇద్దరు మంత్రుల ఫోటో వేశారు. భారత ప్రధాని మంత్రి నరేంద్ర మోదీ ఫోటో లేదు అని సమావేశంలో పార్థసారథి మాట్లాడారు. మన భారతదేశానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కూటమి పార్టీ ముఖ్య అతిథి నరేంద్ర మోదీ, మరి ఫోటో ఏమైంది? పార్థసారథి సూటిగా ప్రశ్నించారు.
జిల్లా అభివృద్ధి సంక్షేమ మండలి సమావేశానికి ముఖ్యమంత్రి గారి ఫోటో వేశారు, పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి గారి ఫోటో వేశారు, ఇద్దరు మంత్రుల ఫోటోలు వేశారు. ప్రధాని నరేంద్ర మోదీ ఫోటో వేయలేదని నేను ఆక్షేపిస్తా ఉన్నాను సార్. దీనికి సంబంధించి ఇంతకుముందు కూడా నేను లెటర్ ఇచ్చానండి కలెక్టర్ గారికి 16/2/25లో నేను ప్రత్యేకంగా లెటర్ రాసి ఇచ్చానండి. ఏమని రాశానంటే, అన్ని ఆఫీసుల్లో ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ఫోటోలు పెడతా ఉన్నారు, తప్పనిసరిగా అన్ని ప్రభుత్వ ఆఫీసుల్లో ప్రధానమంత్రి ఫోటో ఉండి తీరాల్సిందే అని నేను ఉత్తరం కూడా రాసి ఇచ్చానండి. దాని మీద ఏమైనా యాక్షన్ తీసుకున్నారా అని అడుగుతా ఉన్నానండి.
వెళ్తాను ఆఫీసెస్కి will try to implement. Okay.